ప్రతి వారు కూడా ధనం కొరకు చాలా ప్రయాసపడుతుంటాం. మనం డ్యూటీకి వెళ్తున్నామంటే పదకొండు గంటలు పది గంటలు ధనం సంపాదించుకుని ప్రయాసపడుతున్నాం. అందులో తప్పేమీ లేదు. ఇప్పుడు కుటుంబాన్ని పోషించుకోవాలి, అది తప్పేమీ కాదు. బైబిల్ ఎక్కడ కూడా తప్పు అని చెప్పట్లేదు. కానీ ధనం పట్టినట్టు వైఖరిని గురించి మాత్రం దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మనం దేన్ని నమ్ముకోవాలో దేవుడు చెప్తున్నాడు. ఎప్పుడైతే ఒక టైం వచ్చినప్పుడు నువ్వు నీ నమ్మకాన్ని దేవుని మీద నుండి ధనం మీదకి మలుతుందో అప్పుడు నీవు కలిగినటువంటి అది కొంచెం ధనమైనా సరే ఆ ధనానికి వ్యతిరేకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎక్కువ డబ్బున్నటువంటి వారికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ధనాన్ని నమ్ముకున్నటువంటి వారికి వ్యతిరేకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకని నువ్వు ధనం ఎక్కువ ఉన్నా సరే నువ్వు ధనాన్ని కాకుండా దేవుడు నమ్ముకున్నంత వరకు దేవుడు అసలు నీ ధనము దేవుడు ఏం మాట్లాడు. కానీ ఒకసారి మనము దేవుని మీద నుండి ఆ నమ్మకాన్ని ధనం మీద ఎప్పుడైతే పెడతామో అప్పుడు నీ దగ్గర కొంచెం ఉండొచ్చు, బహుశా అసలు నీకు ధనం సరిగ్గా చాలి చాలంత ఉండొచ్చు. అయినా సరే దేవుడు నీవు ధనము పట్ల నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని బట్టి నీ ధనాన్ని వ్యతిరేకంగా కూడా దేవుడు మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి దేవుడు అంటాడు, మొదటిగా నీకున్న ధనమంతా ఇచ్చేసప్పుడు నన్ను వెంబడించని దేవుడు చెప్తాను. ఎవరైతే ధనానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తారో, ఎవరైతే ధనమునే నమ్ముకుంటారో వారి దేవుడు ఏమంటారో తెలుసా? నీ ధనమంతా కూడా పక్కన పెట్టి అప్పుడు నువ్వు నన్ను వెంబడించు అంటాడు. లేవికాండం ఇరవై ఏడు ముప్పై. అది యెహోవాకు ప్రతిష్ఠ ప్రతిష్ఠితమగును. ఒకడు తాను చెల్లింపవలసిన దశమ భాగములలో దేనైనను విడిపింపగోరిన యెడల దానిలో ఐదవ వంతును దానితో కలపవలెను. సో ఒకవేళ మీరు లేట్ చేసిన ఏం చేస్తే దేవుడు అంటే ఐదు ఐదు వంతులు కలపాలి మళ్ళీ. అంటే దేవుడు ఇంట్రెస్ట్ కూడా వేస్తాడు చూసారా. ఇప్పుడు సో ఇప్పుడు అనుకుంటే దేవుడు ఇప్పుడు గవర్నమెంట్ ట్యాక్స్ అడుగుతుందంటే మనల్ని పిండేస్తుంది మనం అంటాం. కానీ ఇప్పుడు దేవుడు కూడా మీరు ఎక్స్ట్రా నాకు పే చేయాల్సిందే, మీరు కనుక లేట్ చేసిన వేరే కారణం చేత మిస్ చేసినా మీరు లే లేట్ ఫీజు కట్టాల్సిందే అంటున్నాడు దేవుడు అక్కడ. ఇప్పుడు ఆలోచించండి, అంటే దేవుడు నిజంగా మన పిండేస్తున్నాడా? దేవుడు ఒక చోట ఉంటాడు, ఈ భూమి మీద ఉన్న సమస్తం కూడా నాది, నాకు ఆకలి వేసిన మిమ్మల్ని అడగనన్నాడు ఆయన. కాబట్టి దేవుడు మనల్ని మిమ్మల్ని అడిగాడంటే ఆయనకి ఏదో ఆకలి వేసినాను కాదు, ఆయనకి ఏదో అవసరపడిందని కాదు. అక్కడ దేవుడు ఎందుకన్నా చెప్తున్నాడంటే మనకు మనకు ధనం విషయానికి వచ్చేసరికి మనకు దేవుడు డిసిప్లిన్ నేర్పుతున్నాడు. అంటే నువ్వు కనుక కొన్ని కారణం బట్టి మిస్ అయితే నువ్వు ఎంత యాడ్ చేసి మరలా తీసుకొచ్చు. ఇప్పుడు ఎందుకంటే దేవుడు అలా అలా చెప్తున్నాడు? ఏదో గవర్నమెంట్ చేస్తున్నట్టుగా, ఒక వడ్డీ వ్యాపారం చేస్తున్నట్టుగా దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే అక్కడ దేవుడు నీ దగ్గర ఉన్న డబ్బు మీద పడలేదు, ఆయన ధనం పట్ల ఉన్న వైఖరిని మార్చి ధనం పట్ల రెస్పాన్సిబిలిటీని చూపించి నీకున్నటువంటి దాన్ని నువ్వు ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో, అందులో ఉన్నటువంటి దేవునిదేంటో నీదేంటో నీకు దేవుడు నేర్పించే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి అందుకని చూడండి, దేవుడు మీరు నా దగ్గర దొంగిలిస్తున్నారు అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే అది దేవునిది కాబట్టే దేవుడు ఆ మాట మాట్లాడుతున్నాడు. అది నాది, యాక్చువల్ మీకు మీరు కష్టపడడానికి చూసుకుంటే మీకు అందులో నైంటీ పర్సెంట్ తీయండి, అదంతో అసలు యాక్చువల్ మీకు అంతే రావాలి. కానీ మీరు నాకు ఇవ్వాలని అనుకున్నాను కాబట్టి ఆ టెన్ పర్సెంట్ కూడా నేను మీకు యాడ్ చేసి ఇచ్చాను. అందుకనే మీకు శాలరీ వచ్చినప్పుడు మీరు చూస్తున్నప్పుడు ఎలా చూడాలో తెలుసా? హండ్రెడ్ పర్సెంట్ మీ దాంట్లో చూడకండి, ఆ టెన్ పర్సెంట్ దేవుడిది కాబట్టి దాన్ని మీ దాంట్లో లెక్కేసుకోకండి. మీ కష్టార్జితం ఎంత అంటే మీ మైండ్లో మాత్రము ఆ నైంటీ పర్సెంట్ వరకే ఉండాలి. ఎందుకంటే ఆ టెన్ పర్సెంట్ మీరు మాట్లాడిన మాటలు హక్కు కూడా దేవుడు మనకు ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆ దేవుడు ఆల్రెడీ చెప్పేశాడు, నీ చేతుల్లోనికి రాక మునిపే, నువ్వు దేవునికి ఇవ్వక మునిపే దేవుడు అన్నాడు అది ఆల్రెడీ నాది. దేవుడు ఆల్రెడీ నాదన్న తర్వాత ఇంకా దాని గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు. నేను దేవునికి ఇవ్వాలా అవసరం లేదా అని ఆలోచించాల్సిన పని లేదు. నా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా కాబట్టి ఇవ్వాలా అవసరం లేదంటే ఆలోచించాల్సిన పని లేదు. విత్తనాలు వ్యక్తి విత్తనాన్ని ఇస్తున్నాడు, ఆకలితో ఆహారం కావాలన్న వ్యక్తికి ఆహారం కూడా దేవుడే ఇస్తున్నాడు. కాకపోతే మనం ఏంటంటే దేవుడు విత్తనాన్ని ఇస్తున్నాడు, భుజం ఆహారం ఇస్తున్నాడు. ఆ విత్తనాన్ని ఆహారాన్ని సపరేట్ చేసే విషయంలో మనం ఫెయిల్ అవుతున్నాం. విత్తనానికి ఇచ్చింది కూడా దేవుడు మనకు ఆహారం ఇచ్చినాక మనం భుజిస్తున్నాం. విత్తకుండా దేవుని దేవుడు ఏది కూడా మనకి ఇవ్వడు. అందుకే చూడండి, ఇవ్వటం అంటే చాలా చాలా ప్రాముఖ్యం. ఇస్తున్నప్పుడు దేవుడు దేవుడు నీ డబ్బును చూడట్లేదు. దేవుడు ఎందుకని నిన్ను రూల్స్ పెడతాడు తెలుసా? నువ్వు ఇలాగ ఇలాగ తీసుకురావాలని. చూడండి, ఒక వాక్య భాగం చూద్దాం, అసలు ఎలా తేవాలని దేవుడు చెప్తున్నాడు చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం నుండి చదువుకుందాం. ఇక్కడ చూడండి, గమనించండి, దేవుడు ఇక్కడ మాట్లాడుతూ మరొకసారి నేను చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండో వచనం నేను చదువుతాను. అంటే కానాన్ దేశం వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎలా ఉండాలో దేవుడు చెప్తున్నాడు. అంటే నేను మీకు కానాన్ దేశంలో ప్రవేశింపజేసిన తర్వాత మీరు అందులోకి వెళ్ళి మీరు ఆల్రెడీ నేను ఇచ్చినటువంటిది మీరు పొందుకున్న తర్వాత మనం ఏం చేయాలి, దేవుడు మనకి జీతం ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలి దేవుడు చెప్తున్నాడు. యాక్చువల్లీ దేవుడు కేవలం ఇవ్వడం గురించి మాట్లాడట్లేదు, ఎలా కూడా ఇవ్వాలో కూడా దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ప్రథమ ఫలం గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా ఇందులో మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఇది ప్రథమ ఫలం గురించి దేవుడు చెప్తున్నాడు. కానీ ఏదైనా సరే నువ్వు అర్పణలు ఇచ్చినా సరే, ప్రథమ ఫలం ఇచ్చినా, కానుక ఇచ్చినా సరే, ఇచ్చేటువంటి విధానం మాత్రం ఇప్పుడు ఒకటే. ఎందుకు దేవుడు అంటున్నాడు, అది చేసి నన్ను ఘనపరచను అంటున్నాడు ఆయన. కాబట్టి మనం అది మీరు కానుకైనా ఇవ్వండి, దశంభాగం ఇవ్వండి, ప్రథమ ఫలం ఇవ్వండి, బేసిక్ ఎసెన్స్ ఒకటే, దేవుని ఘనపరచడమే ప్రాముఖ్యం, దేవునికి లోబడమే ప్రాముఖ్యం. అందుకే దేవుడు చూడండి, బలు అర్పణ దేవుడు కోరుకోవట్లేదు, మాట వినడమే శ్రేష్టం. కాబట్టి ఎందుకు ఇస్తున్నామంటే దేవుడు డబ్బు అవసరం కాబట్టి అనట్లేదు. మరి ఎందుకు అవసరం అవసరం దేవుడు మాట వినమన్నాడు కదండి అంటే, మాట వినమన్నాడు కాబట్టి ఇమ్మని చెప్పాడు కాబట్టి ఆ మాట వినమని దేవుడు చెప్తున్నాడు. దేవునికి అవసరం ఉండి కాదు, జస్ట్ దేవుడు చేయమన్నాడు కాబట్టి చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే అంటే అన్నీ మనకి ఇచ్చేటువంటి దేవునికి మరలా తిరిగి మనం ఇవ్వడం అంటే అది గొప్ప భాగ్యం. అలా ఇచ్చి మన దేవుని కనపరుస్తున్నాం. దేవుడు అందుకే ఇక్కడ చెప్తున్నాడు, అంటున్నాడు ఎలా వాళ్ళు దేవుడు నేర్పిస్తాడు అంటున్నాడు. రెండో వచనం నేను చదువుతాను. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న నీ భూ నీ భూమిలో నుండి నీవు కూర్చుకొను, సరే గమనించండి, నీవు కూర్చుకొను భూఫలములన్నిటిలోను ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి. నీవే కూర్చుకుంటున్నావు. దేవుడు చెప్తున్నాడు, నువ్వే కష్టపడుతున్నావు, నువ్వే పండించుకుంటున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వే పండించుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, అది నీ చేతికి వచ్చిన తర్వాత నువ్వు దాన్ని ఏం చేస్తావు, నువ్వు గంపలో ఉంచి.
ఇప్పుడు చూడండి, ఆ రోజులు ఏంటంటే ఫలాలు ఇవన్నీ కాబట్టి గంపలో. ఈ రోజుల్లో మనం ఇచ్చేది డబ్బులు కాబట్టి ఎందులో పెట్టాలి? కవర్లో. వాళ్ళకి గంప, మనకి కవరు. సో ఇప్పుడు ఇది ఎలా ఇచ్చినా తీసుకోవచ్చు కదా అంటే ఎలా తీసుకోవచ్చు, కానీ దేవుడు స్పెసిఫిక్గా అక్కడ తీసుకుంటాడని చెప్పి ఆపేస్తే మనం ఎలా తీసుకెళ్ళినా పర్లేదు. కానీ దేవుడు నువ్వు తీసుకుని రాని మాత్రం చెప్పలేదు, అంటున్నాడు నువ్వు గంపలో పెట్టి తీసుకొని రా. ఇప్పుడు దేవుడు గంపలో పెట్టుకుని తీసుకుని అన్నప్పుడు నువ్వు గంపలో తేకుండా వస్తే అలా దేవుడు ఏం చేస్తాడు? నువ్వేం తెచ్చావన్న అమౌంట్ చూడట్లేదు దేవుడు, నేను చెప్పినట్టు తెచ్చావా లేదని దేవుడు చూస్తున్నాడు. సో అందుకని జస్ట్ నేను ఇస్తున్నాను లేదా, నాకు వచ్చిన దాంట్లో నేను టెన్ పర్సెంట్ ఖచ్చితంగా తీసేస్తాను అన్నటువంటిది కాదు. ఇచ్చేటప్పుడు దేవుడు ఇమ్మని చెప్పడానికి కూడా స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దేవుడు ఎలాగ ఇవ్వాలో కూడా చెప్తున్నాడు. ఇదంతా ఎందుకంటే పెద్ద ఇష్యూ ఎందుకండి, సింపుల్గా ఇస్తే సరిపోదా ఎలాగోలాగా అంటే ఎలాగో ఇస్తే సరిపోదని దేవుడు కూడా చెప్తున్నాడు. నువ్వు ఎలాగోలా తెచ్చు అని చెప్పట్లేదు. నువ్వు ఇంకా చెప్పండి, దేవుడు అలా తెచ్చినా దేవుడు అలా తీసుకుని దేవుడు చెప్తున్నాడు. వ్యక్తి కూడా అర్పణ తెచ్చాడు, కయ్యన్ హేబెల్. వ్యక్తికి అర్పణ దేవుడు తీసుకోలేదు. అంటే అర్థం ఏంటంటే జస్ట్ దేవునికి అర్పణ మీద ఇంట్రెస్ట్ లేదు, ఇచ్చేటువంటి వ్యక్తి మీద దేవునికి ఇంట్రెస్ట్. ఆ వ్యక్తి తన మనసులో అంతే గౌరవిస్తున్నాడు, ఇచ్చేటువంటి వ్యక్తి తన మనసులో అలాంటి వైఖరితో ఉంటున్నాడు, అదే దేవుడు చూస్తున్నాడు. అన్ని ఇక్కడ కూడా దేవుడు తీసుకురమ్మని చెప్తున్నప్పుడు ఎలా తీసుకురావాలో కూడా చెప్తున్నాడు. నువ్వు తెచ్చేటప్పుడు దాన్ని గంపలో పెట్టాలి. ఇప్పుడు అంటే అర్థం ఏంటంటే దేవుడు చెప్పడానికి మనపే నువ్వు ఎలా తేవాలో కూడా దేవుడు మనకు ఆల్రెడీ బోధిస్తున్నాడు, నేర్పిస్తున్నాడు. నువ్వు గంపలో ఉంచాలి. ఇప్పుడు ఇవ్వమని జస్ట్ ఇవ్వమని చెప్పడం లేదు, దేవుడు అంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ మీద కూడా మనం మైండ్ పెట్టి, ఎందుకంటే జస్ట్ చూడడం కాదు, మనం ఇచ్చేది ఘనపరచడం కోసం ఇస్తున్నాం. ఘనపరచడం కోసం ఇస్తున్నాం అన్నప్పుడు ఆయన చెప్పిన ప్రతిదీ ఖచ్చితంగా ఫాలో అవడం అవసరం. అప్పుడు ఆయన ఘనపరిచినట్లు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు ఫలం అన్నింటిని కూడా ఏం చేయాలంటే మీరు గంపల్లో ఉంచి ఆ తర్వాత గమనించండి, నీ దేవుడైన యెహోవా తన నామమునకు మందిరమును ఏర్పరచుకున్న స్థలమునకు వెళ్ళి, నువ్వు మందిరంలోనికి వెళ్ళి ఆ దినముల్లో యా నుండు యాజకుని ఎద్దకు పోయి. ఇప్పుడు గమనించి ఇక్కడ విషయం నేర్చుకోవాలి మనం. ఆ దినములలో యాజకుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు. ఈ రోజులో చూడండి, దశమ భాగం మీద కానుక ఉన్నటువంటి పెద్ద దుమారం ఏంటంటే, చాలా మంది వీటిని ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడతారంటే, చాలా మంది పాస్టర్లు దీన్ని దుర్వినియోగపరుస్తారు. ఇప్పుడు చూడండి, ఇవ్వటం గురించి వచ్చేసరికి అన్యులు దీని గురించి నెగిటివ్గా మాట్లాడడం కాదు, ఇచ్చే విషయానికి వచ్చేసరికి చర్చిలో కూర్చొని బైబిల్ చదివేటువంటి మనము, బైబిల్ దేవుని గ్రంథం నమ్మేటువంటి మనమే చాలా సందర్భంలో కొంతమంది వాక్యం చెప్పినప్పుడు దీన్ని మనం మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం. ఇమ్మని చెప్తున్నాడు నా పాస్టర్ డబ్బులు కావాలి, అందుకని డబ్బులు గురించి చెప్పారనుకుంటారు. కానీ గమనించిన దేవుడు మనం ఇచ్చేటప్పుడు సరైన వైఖరి ఉండాలి. మనకి మనం ఇచ్చేది దేవునికి ఇస్తున్నాం, తీసుకొని రండి అన్న వ్యక్తి దేవుడు, యాజకుడు కాదు. దేవుడు ఇమ్మని చెప్పకుండా మీరు తీసుకురండి అని చెప్పే హక్కు యాజకునికి లేనే లేదు. ఇప్పుడు చూడండి, ఇచ్చేటువంటిది దేవుని యొక్క ఆలోచన. ఇప్పుడు దేవుని యొక్క ఆలోచన కొంతమంది స్వార్థం కోసం ఉపయోగించచ్చేమో, నేను కాదన్ను. కొంతమందికి డబ్బు కావాలనుకున్నప్పుడు ఈ ప్రసంగాల ద్వారా, ఆయా విషయాల ద్వారా, మాటల ద్వారా కొంత ప్రెషర్ తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు, నేను కాదన్ను. దీన్ని ఈ బోధని దుర్వినియోగపరిచే వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ మీరు గమనించండి, దేవుడు అన్నాడు మందిరంలో తీసుకొని రా, దశమ భాగం ఎక్కడ ఇవ్వాలండి అని మీరు అడిగితే, నువ్వే చర్చికి వెళ్తున్నావు, చర్చికి ఇవ్వాలి.
దేవుడు మందిరంలో తీసుకున్నాను అన్నప్పుడు మనం ఏ చర్చికి వెళ్తున్నామో ఆ చర్చిలో దాన్ని తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. దేవుడు మందిరంలో తీసుకున్నాను అన్నాడు. ఇప్పుడు కొంతమంది మా పాస్టర్ మంచివాళ్ళు కదండి, ఎప్పుడు డబ్బులు గురించి చెప్తారని అంటారు కొంతమంది. ఇప్పుడు అయినా సరే నువ్వు చర్చికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అక్కడే ఇచ్చి తీరాలి. పాస్టర్ చెడ్డోడైనా సరే నువ్వు ఇచ్చే తీరాలి అక్కడ. లేదంటే అక్కడికి వెళ్ళడమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయాలి. లేదా అక్కడికే వెళ్దాం అనుకున్నప్పుడు వాడంత చెడ్డవారైనా సరే నువ్వు అక్కడ ఇచ్చే తీరాలి, ఎందుకంటే దేవుడు తెమ్మని చెప్పాడు. ఇప్పుడు చెడ్డవాళ్ళంటే వాళ్ళు మిస్యూజ్ చేస్తారండి అంటే మనం వెళ్తాం చూడండి, మనం కూడా హౌస్ ట్యాక్స్లు కడతాం, వాటర్ బిల్ కడతాం, కరెంట్ బిల్ కడతాం. అది గవర్నమెంట్ మిస్యూజ్ చేయొచ్చు, లేదా కట్టించుకునేవాడు చెడ్డవాడు అవ్వచ్చు. కానీ మనం యాక్చువల్ ఎవరు కడుతున్నామో మనకు తెలుసు కాబట్టి ఎవరి దగ్గర అయితే దాన్ని వెళ్ళి పే చేస్తామో వాడు చెడ్డవాడైనా వాడు అందులో స్కామ్ ఏమైనా చేసినా సరే మనకు దాంతో సంబంధం లేదు. అల్టిమేట్ మనం చూసే వ్యక్తిని కాదు, మనం చూసేది దేవుణ్ణి. ఇక్కడ వ్యక్తి ప్రాముఖ్యం కాదు, ఇక్కడ వ్యక్తి ప్రాముఖ్యం కాదు. అందుకని మనం ఏ చర్చికి వెళ్తున్నామో, ఎవరు ఏ చర్చిలో ఉంటున్నారో వాళ్ళు ఆ దశమ తీసుకెళ్ళి ఆ చర్చి పాస్టర్ గారికి ఇవ్వాలి. ఆ చెడ్డోడు అందుకని అవును, అందుకని డివైడ్ చేసేది దాన్ని కొంతమంది పేద పాస్టర్లకు ఇస్తారు, లేదంటే ఆ పేదోళ్ళకి ఇస్తానండి అంటారేమో. అది పేదలకు ఇవ్వాలంత ఇంట్రెస్ట్ ఉంటే ముందు దశమ దేవునికి ఇచ్చి మిగిలిన తీసుకొచ్చి పేదలకి ఇవ్వచ్చు. గమనించండి, దశంభాగం దశంభాగం, ప్రథమ ఫలం ప్రథమ ఫలమే, కానుకలు కానుకలే, నువ్వు ఇతరులు చేయాల్సినటువంటిది అది వేరు. చాలా మంది అనుకుంటే సొంత జ్ఞానం ఉపయోగించి ఈ టెన్ పర్సెంట్ మా పాస్టర్ చెడ్డోళ్ళు కాబట్టి, వీళ్ళెవ్వరు సరైన వాళ్ళు కాదు కాబట్టి, వీళ్ళందరూ డబ్బు కోసం అడుగుతున్నారు కాబట్టి అని చెప్పేసి అది పాస్టర్ కూడా మానేసి సొంత ఆలోచన బట్టి తీసుకెళ్ళేవారు పేదవాళ్ళకి అనాథలకి ఎవరికి ఇస్తూ ఉంటారు. గమనించండి, అది బైబిల్ ప్రకారం కానీ కాదు. అది ఉంది కానీ అది వేరు, ఇది వేరు. నువ్వు అలా చేస్తే నువ్వు దశంభాగం తీసి పేదలకు ఇచ్చి ఉండొచ్చు, కానీ అది నువ్వు దేవుని దశంభాగం ఇచ్చినట్టు కింద అది రాదు. నువ్వు పేదలకు ధర్మం చేసినట్టు వస్తుంది. దాని గురించి నేను చెప్తాను. కానీ అది దశంభాగంలోనికైతే అది రాదు. నువ్వు పేదలకు సహాయం చేస్తుంటావు, వాక్యంలో ఉంది కాబట్టి, కానీ నువ్వు దశంభాగం అయితే తీసుకొచ్చేవలేదు. సో నువ్వు దేవుని దగ్గర దొంగతనం చేసినట్లేదు. ఇక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, క్లియర్ అంటున్నాడు, ఆ దినముల్లో యాజకుని ఉండు. చూడండి, దేవుడు యొక్క స్పెసిఫిక్ వ్యక్తి గురించి అని చెప్తున్నాడు, ఆ దినముల్లో యాజకుడు ఉండు అంటే అర్థం ఏంటంటే యాజకుడు ఎవరైనా సరే అసలు నీకు అవసరమే లేదు. దేవుడు అంటున్నాడు, నువ్వు ఉన్న బతుకున్న కాలంలో నువ్వు ఉన్నటువంటి చోట, నువ్వు వెళ్ళేటువంటి చర్చిలో యాజకుడు ఎవరైతే ఉంటాడో ఆ యాజకుడికి ఇచ్చేయి. దేవుడు ఆ దినముల్లో యాజకుడు ఎవరు ఉంటారు అంటే అర్థం ఏంటి తెలుసా? ఆ యాజకుడు ఎవరైనా సరే నీకు దాంతో సంబంధమే లేదు. ఆ వ్యక్తి యొక్క పర్సనల్ డీటెయిల్స్ నీకు అవసరం లేదు. ఆ వ్యక్తి డబ్బులు తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి ఎలా ఖర్చు పెడతానంటే కూడా నీకు అవసరం లేదు. ఎందుకంటే ఆ దినంలో ఎవరింటికి ఇచ్చాను నేను చెప్పాను కాబట్టి ఎవరినా సరే వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేయి. ఇద్దాం వెళ్ళానండి, కానీ ఆ పాసుకున్నారండి, ఆయన మంచోడు కాదు కాబట్టి ఇవ్వలేదండి అంటే దేవుడు అన్నాడు నీకు అంత అనవసరం. ఆ దినములో ఎవరింటికి ఇచ్చేయి అంటే స్పెసిఫిక్గా మంచి సేవకుడికి ఇవ్వని కూడా దేవుడు చెప్పలేదు. ఆ దినములో ఎవరింటికి ఇచ్చేయి. దేవుడు స్పెసిఫిక్గా డీటెయిల్స్ కూడా చెప్పాలంటే అర్థం ఏంటంటే అంత జనరల్గా ఎందుకు మాట్లాడాడంటే అక్కడ దేవుడు యాక్చువల్ వ్యక్తిని అయితే చూడట్లేదు. మనం వ్యక్తులను చూస్తున్నాం ఒక్కోసారి, కానీ దేవుడు అయితే వ్యక్తుల్ని చూడట్లేదు. ఆ దినములు ఎవరు యాజకులు ఉంటే వాళ్ళకి ఇచ్చేసే తీసుకెళ్ళి.
అన్న చూడండి, గమనించండి, ఇది ఇచ్చే వ్యక్తికిను పొందుకున్న దేవుని మధ్యనే కానీ తీసుకున్న వ్యక్తికి అయితే ఇది సంబంధం ఉండదు. మీరు ఇస్తున్నారు, మీరు దేవునికి ఇస్తున్నారు. నేనేం చూడాల్సిన విషయం ఏంటంటే మీరు ఇచ్చేది సరిగ్గా ఇస్తున్నారు లేదంటే చూడాలి, కరెక్ట్గా వాక్య ప్రకారం ఇస్తున్నా లేదంటే చూడాలి, అంగీకార యోగ్యంగా ఇస్తున్నా లేదా చూడాలి. అంగీకార యోగ్యంగా ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేయటువంటిది పాస్టర్ యొక్క బాధ్యత. కానీ ఒక సపోజ్ పాస్టర్ చెడ్డాలు అనుకోండి, ఇప్పుడు కొంతమంది ఎక్కువ దీని మీద చాలా మందికి ప్రాబ్లం ఎందుకు ఉంటుంది, పాస్టర్ గారు సరిగ్గా చేయరని అనుకుంటా. గమనించి దేవుడు అన్నాడు, యాజకులు ఎవరైనా సరే నీకు అనవసరం, యాజకులు తీసుకెళ్ళి ఆ దినముల్లో ఆ రోజుల్లో నువ్వు చర్చికి వెళ్తున్నావు, నువ్వు బతుకున్న కాలంలో ఎవరుంటే నువ్వు ఏ చర్చికి వెళ్తున్నావో ఆ పాస్టర్ నువ్వు ఇచ్చేసే. అయితే మన అక్కడితో దేవుడు ఆపాడా? గమనించండి ఇంకొంచెం కిందకి. ఎద్దకు పోయి యెహోవా మన పితరులకు ఇచ్చేదనని ప్రమాణం చేసిన దేశమునకు నేను వచ్చి ఉన్న సంగతి నేడు నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఒప్పుకొనుచున్నానని అతనితో చెప్పవలెను. ఇప్పుడు చూడండి, దేవుడు ఇక్కడ ఇమ్మని చెప్పడం మాత్రమే కాదు, ఇచ్చేటప్పుడు ఒక విషయం కూడా ఒప్పుకోవాలంట వాళ్ళు. ఏం చెప్పాలంటే ఒకసారి వెనక్కి అదంతా కొంచెం కింద చేత మన సమయం లేదు కాబట్టి దేవుడు అక్కడ ఏమన్నా కొంచెం నాలుగు వచనం కూడా చేతి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాజకుడు ఆ గంపను నీ చేతిలో నుండి తీసుకుని నీ దేవుడని యెహోవా బలిపీఠం ఎదుట ఉంచగా. సరే, అంటే యాక్చువల్ ఏంటంటే నువ్వు నువ్వు ఇచ్చింది యాజకుడు తీసుకున్న బైబిల్ లేదు, తీసుకొని బలిపీఠం మీద ఉంటాడు. తీసుకున్నది యాజకుడే కావచ్చు, వాడుకునేది యాజకుడే కావచ్చు, కానీ యాక్చువల్గా దేవుడు అన్నాడంటే నేను చెప్పింది నువ్వు చేయాలి కాబట్టి నేను తీసుకెళ్ళి యాజకుని కొమ్మన్నాను, నువ్వు తీసుకెళ్ళి యాజకునికి ఇచ్చేసేయాలి. ఆ యాజకుడు నీ చేతుల్లో ఉండి తీసుకొని ఆయన బలిపీఠం మీద పెడతాడు. ఇప్పుడు బలిపీఠం మీద ప్రాసెస్ ఎందుకు పెట్టాడు దేవుడు తెలుసా? అది పెట్టడం ద్వారా దేవుడు ఏం నేర్పిస్తా అంటే నువ్వేం గ్రహించాలి దేవుడు చెప్తాడు అంటే, అది యాక్చువల్గా బలిపీఠం మీద పెట్టిన ప్రతిదీ కూడా దేవునికి సంబంధించింది, దేవునికి సమర్పించేది, దేవునికి అర్పించేది బలిపీఠం మీద పెడతాం. సో దేవుడు అన్నాడు, నువ్వు గంపలో తీసుకొస్తా చూసావా, దాన్ని యాజకుడు తీసుకొని బలిపీఠం మీద పెడతాడు. అంటే ఇప్పుడు ఎవరిదైంది అది? యాక్చువల్గా దేవుని అయింది, అది పవిత్రపరచబడుతుంది. బలిపీఠం మీద పెట్టినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించంటాడు, దేవుడు నిర్ణయిస్తాడు. సో ఇంకా తర్వాత కొంచెం అలా కింద చదివితే నేను నేను చదువుతాను, మీరు ఫాలో అవ్వండి దయచేసి. ఇచ్చిన తర్వాత అంటే అప్పుడు చూడండి, ఈ మాట చెప్పాలంటే ఐదవ వచనం నుండి నీవు ఇలా చెప్పాలని దేవుడు చెప్తున్నాడు. నా తండ్రి నశించుచున్న అరామీ దేశస్థుడు, అతడు ఐగుప్తునకు వెళ్ళెను, కొద్ది మందితో అక్కడికి పోయి పరవాసి అయి గొప్ప దినము బలమైనది విస్తారమైనది జనమయ్యను. ఐగుప్తులు మనలను హింస పెట్టి మనలను బాధపరిచి మన మీద కట్టిన దాస్యమోపగా మనము మన పితరులైన దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధను మన ప్రయాసమును మన కలిగిన హింసను చూచెను. అప్పుడు యెహోవా బాహుబలం వలనను, చాపిన చేతి వలనను, మహా భయం వలనను, సూచక క్రియల వలనను, మహత్కార్యముల వలనను ఐగుప్తులో నుండి మమ్మును రప్పించి ఈ స్థలములో మమ్ములను చేర్చెను. చాలు. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇదంతా ఇచ్చినప్పుడు ఇచ్చేటప్పుడు అంటే ఇదంతా చెప్పాలంట. అంటే ఒకసారి ఆలోచించండి, అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇచ్చేటప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి నువ్వు ఆలోచించాలి.
మీ పితరులు, దేవుడు ఎక్కడికో కొన్ని వంద సంవత్సరాలకు పంపించి అంటున్నాడు. అక్కడికి ఎప్పుడో మీ పితరులు ఫలానా ఆయన ఆయన ఐగుప్తునికి వెళ్ళిపోయాడు, అక్కడ మేము చాలా ఇబ్బందులు పడ్డాం, కానీ దేవుడు మమ్మల్ని అందరి నుంచి విడిపించి మమ్మల్ని నడిపించి మేము సంపాదించుకున్న దేవుడు మాకు సామర్థ్యాన్ని ఇచ్చాడు. దేవుడు మాకు ఇచ్చాడు, మేము తీసుకెళ్ళి ఇప్పుడు దేవునికి తిరిగి కొంత ఇస్తున్నాం. చూడండి, దేవుడు ఎంత ఆలోచింప చేయమంటున్నాడు చూడండి మనల్ని. జస్ట్ దేవుడు ఇవ్వటం గురించి మాత్రమే పట్టించుకోవాలి. ఇచ్చావా ఓకే, నువ్వు వెళ్ళిపోవాలంటే దేవుడు ఇచ్చావా, ఎలా ఇచ్చావు, కవర్లో పెట్టి ఇచ్చావా, గంపలు ఇచ్చావా, ఓకే ఇచ్చావు, ఇస్తున్నప్పుడు నువ్వు ఇది చెప్పాలి. అంటే అర్థం ఏంటంటే ఇది ఇస్తున్నప్పుడు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలంట. ఇప్పుడు చూడండి, మనం మీరు ఇచ్చేటువంటి ప్రతి దానికి కూడా ప్రతిఫలం మీకు రావాల్సి ఉంటుంది. ప్రతిఫలం రావాలంటే దేవుడు చెప్పినట్టుగా మనం చేయాలి. వ్యర్థంగా అవ్వకండి. ఎలా ఇస్తున్నారు, ఇచ్చేటప్పుడు అంగీకార యోగ్యంగా మనం ఇవ్వాలి. దేవుడు చెప్పినట్టుగా చేస్తే దానివల్ల తిరిగి మన ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి దేవుడు అన్నాడు, మీరు గంపలు పెట్టి తీసుకునండి, ఆ తర్వాత యాజకుడు తెచ్చివ్వండి, యాజకుడు ఇలా బలిపీఠం మీద పెడతాడు, పెట్టిన తర్వాత మీరు ఇలాగన్నదంతా కూడా మీరు చెప్పాలి. అని చెప్పినట్టు వాళ్ళంతా గతాన్ని జ్ఞాపకం చేసుకోండి. అంటే ఏమన్నాడంటే, ఒకప్పుడు మీరు ఇలా బతకలేదు, ఇప్పుడున్నటువంటి స్థితిలో మీరు ఒకప్పుడు లేరు, ఒకప్పుడు మీరు బానిసగా ఉన్నారు, ఒకప్పుడు ఐగుప్తులో మీరు ఉన్నారు, బానిసగా బ్రతుకుతూ ఫరో చేతి కింద అణిగిపోతున్న టైంలో దేవుడు మిమ్మల్ని విడిపించాడు. ఇప్పుడు మీకు వచ్చినటువంటిది యాక్చువల్గా మీ సామర్థ్యాన్ని బట్టి వచ్చింది కాదు. ఒకప్పుడు ఎందుకు దేవుడు జ్ఞాపకం చేయమని అంటే దాన్ని బట్టి చూసినప్పుడు అసలు యాక్చువల్గా దానికి దీనికి అసలు మ్యాచ్ అవ్వదు. కానీ దేవుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. దేవుడిని ఎంతగా హెచ్చించని అర్థం చేసుకో, అర్థం చేసుకుని దీన్ని తీసుకొచ్చి దేవునికి ఇవ్వు. అలా ఉండాల్సినటువంటి వాడివి, అక్కడే ఉండాల్సినటువంటి వాడిని దేవుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. మాకు ఏ స్థితి కలుగజేశారు కాబట్టి ఇదిగో మేము దేవుని గణపరచిన దేవునికి ఇది మేము ఇస్తున్నాం అని మీరు ఇవ్వాలంటున్నాడు దేవుడు. ఇప్పుడు చూద్దాం చూడండి ఇంకొక వాక్య భాగాన్ని, అబ్రహాం జీవితంలోకి వెళ్దాం. చూడండి, ఈ మధ్యన కొత్తగా కొంతమంది చెప్పేటువంటి ఒక విషయం ఏంటంటే, ఈ దశమ అనేటువంటిది, కానుకల అర్పణ అనేటువంటి, ప్రథమ ఫలం అనేటువంటివి పాత నిబంధన కాలం ఉన్నా కానీ నూతన నిబంధన కాలంలో బైబిల్ ఎక్కడ లేవని అంటారు చాలా మంది. బహుశా మీకు తెలియకపోవచ్చు, మన ఆంధ్రప్రదేశ్లోనే కొంతమంది అలా బోధించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే దశమ భాగము అనేటువంటిది న్యూ టెస్ట్మెంట్లో ఎక్కడ మనకు కనబడదు కదండి అంటారనమాట. బహుశా నేను చెప్పిన తర్వాత మళ్ళీ ఎవరన్నా ప్రసంగం మీరున్న తర్వాత మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, అందుకే నేను కూడా క్లారిఫై చేస్తాను. మీకు దశమ భాగం అంటే మాటని మనం ఓల్డ్ టెస్ట్మెంట్లో చూస్తాం కానీ న్యూ టెస్ట్మెంట్లో మనం చూడం. సో ఇప్పుడు దాన్ని చాలా మంది బేస్ చేసుకుని ఏమంటారంటే, దశమ భాగం పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రం కింద ఉన్న వాళ్ళకి కానండి, ఇప్పుడు మనకి అది అవసరం లేదు, మనం కానుకలు ఇస్తాం, దశమ భాగం ఇవ్వాల్సిన పని లేదు, బైబిల్ ఎక్కడుందండి ఇమ్మని అంటారు. కానీ గమనించండి, ఇది దశమ భాగం కూడా ఉంటుంటుంది ధర్మశాస్త్రం స్టార్ట్ అయిన తర్వాత స్టార్ట్ అయింది కాదు, ధర్మశాస్త్రం కంటే ముందే ఉంది. చూడండి, ఏ చెప్తాను తెలుసా, చాలా మంది ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పాడు అమ్మని, కాబట్టి వస్తున్నా ఇప్పుడు ధర్మశాస్త్రం కింద లేమని నూతన నిబంధన ఉన్నాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు అంటారు చాలా మంది. సో మీకు ఆ డౌట్ కూడా క్లారిఫై చేస్తాను నేను. ఇవ్వటం అనేటువంటిది దశమ భాగం కూడా ఉంటుంది, ధర్మశాస్త్రము స్టార్ట్ అయిన తర్వాత వచ్చినటువంటిది కాదు. ధర్మశాస్త్రం స్టార్ట్ అయిన తర్వాత వచ్చిందంటే ధర్మశాస్త్రం నెరవేర్చబడింది కాబట్టి అది కంప్లీట్ అయిపోయింది, నూతన నిబంధనలు ఉన్నాం కాబట్టి ఇప్పుడు అది అవసరం లేదని మనం చెప్పాలి. కానీ గమనించండి, దశమ భాగం అంటే ధర్మశాస్త్రం దగ్గర స్టార్ట్ అయింది కదా, అంతకన్నా ముందే స్టార్ట్ అయింది. చూపిస్తాను చూడండి, ఆది కాండంలోని పద్నాలుగు అధ్యాయంలోకి వెళ్దాం. ఆది కాండం పద్నాలుగు అధ్యాయం దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎక్కడ ఇచ్చాడు చెప్పండి? చెప్పండి, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎప్పుడు ఇచ్చాడు మనకి? చెప్పాలి. దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎప్పుడు ఇచ్చాడు మనకి? రెఫరెన్స్ అడగట్లేదు నేను, ఎప్పుడు ఇచ్చాడు చెప్పండి చాలు. ఎప్పుడు ఇచ్చాడు దేవుడు ధర్మశాస్త్రాన్ని? పోనీ ఎవరికి ఇచ్చాడు? మోషేకి ఇచ్చాడు. అబ్రహాము మోషే కంటే ముందే ఉన్నటువంటి వాడు. సో కాబట్టి మోషే కంటే ముందున్నటువంటి వ్యక్తి కూడా దశమ భాగాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇది ధర్మశాస్త్రం దగ్గర స్టార్ట్ అయింది కాదు కాబట్టి ధర్మశాస్త్రం ఎండ్ అయిపోయేటువంటిది కూడా కాదు. ధర్మశాస్త్రం కంటే ముందే అబ్రహాము దేవుని దశమ అవడం మనం చూస్తాం. అదే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సందర్భం ఏంటంటే ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణం మీదకి, అనగా చూడండి లోతు అంటారు చూసారా, అబ్రహాం బంధువు. సొదొమ గొమొర్రా పట్టణం ఉన్నప్పుడు కొంతమంది పట్టణం యొక్క రాజులు వచ్చేసి ఈ సొదొమ గొమొర్రా పట్టణాన్ని, అందులో ఉన్న మనుషుల్ని, అందులో ఉన్న డబ్బును, దాన్ని అంతటిని కూడా దొంగిలించి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ విషయం అబ్రహాము తెలిసినప్పుడు అబ్రహాం ఏం చేస్తాడు, తన దగ్గర పనిచేసేటువంటి మూడు వందల పద్దెనిమిది మంది దాసులను తీసుకుని వస్తా వెళ్తాడు. గమనించండి, ఆశ్చర్యం కలుగుతుంది. ఒక మూడు నలుగురు ఐదు రాజులు కలిపి సొదొమ గొమొర్రా మీద దాడి చేసి మనుషులు ధనాంతా తీసుకుని వెళ్ళిపోతే అబ్రహాము తన దగ్గర ఉన్న పనులతో యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలో గెలుస్తాడు కూడా. ఆ రాజు అందరూ వాళ్ళందరినీ చేసేసి పట్టుకొని యుద్ధంలో గెలిచి మరలా మనుషుల్ని దొంగిలిపోయిన సంపద అంతని కూడా తీసుకొని వెనక్కి వస్తున్నాడు. ఇప్పుడు గమనించిన, ఇప్పుడు వస్తున్నప్పుడు అబ్రహాం దగ్గర బోల్డు సంపద ఉంది. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక ఫార్మాలిటీ ఏంటంటే, ఎవరైనా సరే ఎవరి మీద యుద్ధంకి వెళ్ళొచ్చు, తప్పేమీ కాదు. వెళ్ళి ఆ యుద్ధంలో గెలిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా మనం సొంతం చేసుకోవచ్చు. మనుషులైనా డబ్బునైనా సరే ఏదైనా సరే ఒక ప్రాంతం మీద గెలిచామంటే, ఒక రాజ్యం మీద గెలిచామంటే అంత సంబంధించిన ప్రతిదీ కూడా ఇంకా మనదే. అది తప్పు కూడా కాదు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఆ సాంప్రదాయం అలా ఉండేది. సో ఇక్కడ లో ఇక్కడ లోతు నివసించిన పట్టణం మీదకి వెళ్ళి దాడి చేసి తీసుకుని వెళ్ళిపోయారు. అది పెద్దగా బేసిక్ అన్యాయం కూడా తప్పు కూడా అనలేం మనం. అయితే అబ్రహాం ఏం చేస్తాడంటే తిరిగి వెళ్ళి మళ్ళా వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళంతా కూడా తిరిగి విడిపించి మనుషుల్ని ధనాన్ని కూడా తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఆలోచించండి, ఎంతమంది వాళ్ళు దోచుకెళ్లారు కాబట్టి ఇప్పుడు ధనం వాళ్ళది. ఇప్పుడు అబ్రహాం యుద్ధం చేసి విడిపించుకున్నాడు కాబట్టి ఇప్పుడు ధనం అంతా యాక్చువల్ ఎవరిదవుతుంది? అబ్రహాముదవుతుంది. సో ఇప్పుడు ఆ రోజుల్లో యాక్చువల్ ఏంటంటే అబ్రహాము గెలుచుకున్నాడు కాబట్టి అంతా అబ్రహాముదే. జనరల్ అబ్రహాం తీసుకుని ఎవరు తప్పనరు, మీరు లోతు కూడా తప్పనాల్సిన ఛాన్స్ లేదు. ఎందుకంటే అబ్రహాము సంపాదించుకున్నాడు, దాన్ని యుద్ధం చేసి కష్టపడి సంపాదించుకున్నాడు, తప్పేమీ కాదు. కానీ ఆశ్చర్యం అబ్రహాం ఏం చేస్తారో చూస్తే ఇక్కడ చూడండి, ఎప్పుడైతే అబ్రహాం దగ్గర సంపద అంతా ఉందో సంపాదించుకున్నాడో వెంటనే రెండు విషయాలు జరుగుతాయి అక్కడ. గమనిద్దాం చూడండి, నేను చదువుతాను వాక్య భాగంలో నుండి.